క్యాన్సర్ బాధితుల మొహాల్లో చిరునవ్వు చిందించడానికి హెల్పింగ్ మైండ్స్ గొప్ప సంకల్పంతో తలపెట్టిన హెయిర్ డొనేషన్ కార్యక్రమాలు మహిళలు, అమ్మాయిలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి కేశాలు దానం చేస్తున్నారు. మదనపల్లెకు చెందిన ధనమ్మ, కృష్ణారెడ్డిల కుమార్తె భవిష్య హెల్పింగ్ మైండ్స్ కార్యాలయానికి వచ్చి స్వచ్ఛందంగా తన కేశాలను దానం చేశారు. వీరికి హెల్పింగ్ మైండ్ సభ్యులు పూల మొక్కను, ప్రశంసా పత్రాన్ని ఇచ్చి అభినందించారు. ఇప్పటి వరకు కేశాలు దానం చేసిన వారి సంఖ్య 56కు చేరుకుందని అబూబకర్ తెలిపారు.
బాగా చూసుకోవాలి భవిష్య, ఓకేనా? దగ్గర ఎందుకు నన్ను కట్ చేసి తీసి ఇది ఎక్కువ వాళ్ళదేమో దీంట్లో ఏది నీది నిజంగానా?
అడగతా ఉన్నాను నేను పోయిన అప్పుడు కటింగ్ చేసి నేను మా తమ్ముని భార్య.
అవునవును. అందరికి నమస్కారం. నేడు మదనపల్లికి చెందినటువంటి ధనమ్మ కృష్ణారెడ్డి గారి ముద్దుల కుమార్తె భవిష్య 57వ కేశాల దాతగా నమోదైంది. ఆమెకు హెల్పింగ్ మైండ్స్ నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈ కేశాల దానం ఏమంటే క్యాన్సర్ బాధితుల్లో కీమోథెరపీ 4th స్టేజ్లో హెయిర్ లాస్ అయిపోవడం, వాళ్ళు మనోవేదనకు గురయ్యి ఆత్మహత్యలకు పాల్పడే అవకాశాలు కూడా ఉంటాయి. వారికి మానసికంగా అయినా తోడుగా నిలబడాలని చెప్పి ఈ కేశాల దానంలో దాదాపు ఇప్పటికీ నేటితో 57 మంది కేశాల దానం చేయడం జరిగింది. కేశాల ఈ క్యాన్సర్ బాధితులకు హెల్పింగ్ మైండ్స్ నుంచి ఉచితంగా విగ్గులు కూడా అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎవరైతే ఈ కేశాల దానానికి వస్తారో వారు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే 14 ఇంచీలు అంటే పెద్ద స్కేల్తో 30 సెంటీమీటర్ల పొడవుతో ఉన్నటువంటి ఆ లెంత్ హెయిర్ మాత్రమే తీసుకుంటాము. అవి చేతితో తయారు చేయబడినటువంటి విగ్గులు, అవి కూడా పూర్తిగా ఉచితంగానే అందిస్తాము. అదేవిధంగా ఈ కేశాల దానం వచ్చే వారికి హెయిర్ కట్ చేసి ఉచిత సేవలు అందిస్తున్నటువంటి విగ్లో బ్యూటీ పార్లర్ విజయలక్ష్మి మేడం గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. గాడ్ బ్లెస్ you భవిష్య. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై భారత్.